హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పాప డ్రాయింగ్ వేసిన బుక్ తీశాను. డ్రాయింగ్స్ మీకు చూపిస్తానండి, చూడండి. ఫాదర్ అండ్ డాటర్ పిక్చర్ ఎంత బాగా డ్రా చేసిందో. తనను ఊహించుకొని వేసినట్టుంది. మళ్ళీ నేను ఫీల్ అవుతాననేసి నాది కూడా వేసినట్టుంది. మదర్ అండ్ చైల్డ్ చాలా బాగా వేసింది. తన దగ్గర ఉన్న కలర్స్తో తనకి నచ్చినట్టుగా గీసేసి తన కలర్స్ యాడ్ చేసి వేసేస్తుంది సొంతగా. హౌస్, ట్రీస్ బాగుంది. ఇది కూడా ఇల్లు. నాకైతే తను వేసిన ప్రతి ఒక్క పిక్చర్ కూడా చాలా బాగా నచ్చింది. కొండలు, వాటర్, చెట్లు, ఇది కూడా చాలా బాగుంది. రెండు ఇల్లు, చెట్లు, ఇది కూడా చాలా బాగుంది. యూనికార్న్ చాలా బాగా వేసింది ఈ పిక్చర్ కూడా. ఇది బొమ్మ డ్రా చేస్తే కలర్స్ వేసింది, కానీ కాంబినేషన్ కూడా బాగుంది. ఇది మా పాపే డ్రా చేసి వేసేసుకుంది కలర్స్. మమ్మీ నీ హ్యాండ్ పెట్టు అంది, ఎందుకు అనేసి సరే అని అలా పెడితే నా ఫింగర్స్ అన్నీ డ్రా చేసేసి దానికి ఇలా కలర్స్ వేసింది. చూడండి, ఇలా పెట్టాను, డ్రా చేసి కలర్స్ వేసింది. తనకున్న మైండ్లో ఎలాంటి ఆలోచనలు ఉన్నా అని డ్రాయింగ్లో పెట్టేస్తుంది. ఇలా చెట్లు, ఇది తనే అనుకుంటా. వాటర్, ట్రీస్ ఇంకా ఫినిష్ చేయనట్టుంది. పిట్ట, ఇది ఏ పిట్టో తెలియదు కానీ మొత్తానికైతే ఎల్లో కలర్ వేసేసింది. వాళ్ళ ఫ్రెండ్స్, ఎవరో ఫ్రెండ్, తను వాళ్ళ ఫ్రెండ్ లాగా వేసేసుకుంది. తనకి నచ్చిన కలర్ డ్రెస్ వేసేసుకుంది. చాలా బాగుంది. రెండు ఇల్లుల మధ్యలో కొబ్బరి చెట్టు. ఓకే, చాలా బాగుంది. నా చిన్నప్పుడు కూడా ఇలానే డ్రాయింగ్స్ వేసేదాన్ని. ఇది పిల్లినా పులినా సింహమా నాకు అర్థం కావట్లేదు. మొత్తానికైతే ఏదో ఒకటి డ్రా చేసింది. గోల్డ్ కలర్లో డాట్స్ వేసిందంటే నాకు తెలిసి ఇది చిరుత పులి అనుకుంటా. చిరుత పులి సింహం లాగా అనిపిస్తుంది. బాగుంది మొత్తానికి, ఇది బాగుంది. Frock blue colour, nice. Duck, ఈ డక్కి మామూలుగా అయితే వైట్ కలర్లో ఉంటుంది. తనకు నచ్చిందని ఎల్లో కలర్ వేసింది అనుకుంటా. మళ్ళీ ఇల్లు వేసింది. సూర్యుడు, చెట్టు, ఒక గ్రీన్ బాగుంది అట్టయితే. ఇదేంటండి కొంచెం చార్మినార్ లాగా తాజ్మహల్ లాగా ఉంది. ఇది మాత్రం చాలా బాగా వేసింది నెమలి. నాకైతే చాలా బాగా నచ్చింది. తనకి ఇష్టం వచ్చినప్పుడు కూర్చొని వేసేస్తుంది. ఒక బుక్ పెట్టేసి ఒక డైరీ ఇచ్చాను, అందులో అన్ని డ్రాయింగ్స్ వేసుకొని కలర్స్ వేసుకుంటుంది. యూనికార్న్, ఓకే, ఇది తన చేయి వేసుకుంది. ఓకే, ఇది కొండలు, వాటర్, చెట్లు, బాగుంది ఇది కూడా డ్రాయింగ్.
నెక్స్ట్ ఇదేంటి, కోన్ ఐస్ క్రీమా? ఓకే బాగుంది, వెనీలా ఫ్లేవర్ అనుకుంటా. చాక్లెట్ షీకా, ఓకే సూచిక ఎల్సా. ఇవన్నీ కార్టూన్లో షిన్చాన్ ఉంది కదా, దాంట్లో ఉన్నాయన్నీ నచ్చినవన్నీ డ్రా చేసేసింది. కానీ పిక్చర్స్ అయితే బాగా వేస్తుంది. హిమావారి, ఓహో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చంపేస్తుందండి. స్కూల్కి వెళ్ళొచ్చిందంటే ఇంక ఇదే. కజమా, షిన్చాన్, మిక్సీ, షీరో, ఇవన్నీ డైలీ నాకు రొటీన్ పేర్లు అనమాట. రోజు రెగ్యులర్గా వినే పేర్లు, నాకు ఇంట్లో వాళ్ళలాగా అనిపిస్తుంది ఈ పేర్లు ఎక్కడ విన్నా కూడా. నాకు ఇష్టం లేకపోయినా కూడా అటు ఇటు వెళ్ళేసి కంపల్సరీ చూడాల్సి వస్తుంది. కానీ షిన్చాన్ అల్లరి చూసి చూసి మా అమ్మాయి కూడా అలానే అల్లరి చేస్తుందండి. వాళ్ళ మమ్మీని ఎలా అయితే అనుకుంటుందో నన్ను కూడా అలానే అనుకుంటుంది. అదే నచ్చట్లేదు. అమ్మ వచ్చాడమ్మ షిన్చాన్, నా వల్ల కావట్లేదు నీ అల్లరి మా అమ్మాయి అల్లరి. వీళ్ళ ఫ్రెండ్స్తో చేస్తున్నా. చాలా బాగుంది, బాగా వేసింది షిన్చాన్. ఇంకా వాళ్ళ మమ్మీ డాడీ రాలేదేంటి? ఫ్రెంచ్ ఫ్రైస్ మా అమ్మాయికి ఇవి చాలా ఇష్టం, అందుకే వేసేసింది. ఇదేంటి పాండా, ఎక్కడ చూసిందో వేసేసింది. పెంగ్విన్, ఓహో పింక్ కలర్ ట్రీ సూపర్, చాలా బాగుంది. లీవ్స్ అన్నీ రాలుతున్నాయని కింద పడట్లేదు. ఇది కూడా చాలా బాగా డ్రా చేసింది. కొన్ని కొన్ని డ్రాయింగ్స్ యూట్యూబ్లో చూసి కూడా వేస్తుంది. ఇది ఇవన్నీ అయితే ఓన్గా వేసింది, కొన్ని చూసి వేసినట్టుంది. ఇది కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ అంతా కూడా ఎల్లో స్కై సూపర్. వాటర్, చందమామ వాటర్లోను పైన కనిపిస్తున్నాడు, బాగుంది. కాకపోతే చందమామ ఎల్లో కలర్, సూర్యుడా చందమామ తెలియట్లేదు, కానీ బాగుంది. ఫ్రూట్స్ చాలా బాగున్నాయండి, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ బాగా వేసింది. ఓ చిట్టి పాప చాలా బాగుంది. చిన్న బాబు ముఖం ఇలా అయిపోయింది, ఆయన కూడా బాగున్నాడు. ఇదేంటి ఫ్రిడ్జ్లో ఐటమ్స్, అంటే తనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ అలా పెట్టేసుకుంది అనమాట. ఓకే బాగుంది. ఇది ఏంటో కానీ తెలియట్లేదు, అంటే ఏదో కిలా టైప్ ఉంది. ఇవన్నీ తను లేనప్పుడు నేను చూసుకొని చాలా నవ్వుకున్నాను, అంటే చాలా బాగున్నాయి, ప్లస్ నవ్వొచ్చేలా కూడా ఉన్నాయి. చాక్లెట్, ఓకే సగం తిని అక్కడ పెట్టిన చాక్లెట్ అనమాట, బాగుంది ఈ పిక్చర్. కోకోనట్, మా అమ్మాయి అసలు కోకోనటే తాగదు, అసలు ఆ వాటర్ కూడా తాగదు. ఒకసారి వాటర్లో మిక్స్ చేసి ఇచ్చా కూడా ఉమ్మేసేసింది. ఇదేంటో మస్కి, ఓకే బాగుంది. తులసి కోట, నేను పూజ చేస్తాను కదా అలానే వేసింది.
ఇదేంటి? మిల్క్ అండ్ కుకీస్. పాలు అతి కష్టంగా తాకుద్ది, కుకీస్ అయితే తినేస్తుంది. ఇది flowers. Milk shake, milk shake కూడా చాలా ఇష్టం, అందుకే అది కూడా వేసింది. ఇంకా cone ice cream, double cone super అనమాట. ఆమెకి ఇష్టమైన అన్ని డ్రాయింగ్ వేసేసింది. ఈ బొమ్మ చాలా బాగుంది. మను అంట, తన పేరు కూడా రాసేసుకుంది. అంటే ఇలా డ్రెస్సింగ్ స్టైల్లో ఆమెకి నచ్చినట్టు వేసుకుంది. ఇదేంటి? మిక్సీ ఫ్రూట్ జ్యూసర్ అనమాట, బాగుంది. ఇదేంటి? ఫారెస్ట్. ఓకే, ఫారెస్ట్లో ఒక చెట్టు, చెట్టు మొదలు పెద్దగా ఉంది, చెట్టు మాత్రం చిన్నగా ఉంది. ఓకే, బాగుంది. అయినా కూడా ఎలిఫెంట్, డైనోసార్, డాగ్ చాలా బాగుంది, ఎల్లో కలర్ డాగ్. ఇంకా కృష్ణుడు, కృష్ణుడు కూడా చాలా బాగున్నాడండి. ఎంత బాగా వేసిందో, ఎక్కడో చూసి వేసింది. ఇంకా ఇదేంటో డ్రా చేసింది. మిక్కీ మౌస్, ఇది కూడా చాలా బాగుంది. ఇది వాటర్ డ్రాప్స్ అంట, నాకు చెప్పింది తీసుకొచ్చేసి, మమ్మీ ఇలా వేసాను అని. దూరం నుంచి సేమ్ వాటర్ డ్రాప్ ఎలా ఉంటుంది అనమాట, 3D type వేసింది.
తనకి ఏది నచ్చితే అది వేసేస్తుందండి. అలానే క్యూబ్ కూడా డ్రా చేసింది. క్యూబ్ కూడా చాలా బాగా ఆడుద్ది. చూడండి, క్యూబ్ని డ్రా చేసింది. Thank you for watching. Please subscribe my channel.